Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
బట్ ఏదైతే ఎర్రబెల్లి దయాకర్ రావు గారికి ఆయనకు కూడా ఒక స్టేజ్లో ఫండింగ్ అవసరమైతే మీ నుంచి వెళ్ళేదట కదా, అంటే మీ అత్తయ్య గారు ఫండింగ్ చేసేటోళ్ళు అని విన్నాం, అవునా?
చేసిండ్రండి. గతంలో చేసిండ్రు. ఒకటో రెండో సార్లు చేసిండ్రు.
ఓకే. సో అంటే ఫ్రెండ్షిప్ ఉంది బేసిక్గా.
ఫ్రెండ్‌షిప్ అంటే అది ఇప్పుడు ఎట్లా, ఇప్పుడు లోకల్ ఇప్పుడు అక్కడ పనులు చేస్తారు. చేసినప్పుడు ప్రోటోకాల్ ప్రకారం అక్కడ లోకల్ ఎమ్మెల్యే అయినా, సర్పంచ్ అయినా ఎవరైతే ఉంటారో వాళ్ళని పిలుస్తారు. అట్లా ఉంది. అంతేగాని ఫ్రెండ్‌షిప్ అనేది మరీ ఎక్కువేం లేదు. పరిచయాలున్నాయి.
మీరు కలిసిండ్రా గెలిచిన తర్వాత?
లేదండి.
లేదా?
లేదు.
సో కలవాలని కూడా అనుకోలే.
కలవలే.
పాపం ఆయన బాగా ఫీల్ అయి ఉంటారే.
<chuckles>
అంటే బేసిక్గా చాలా చిన్న ఏజ్, ఇప్పుడు అసెంబ్లీలో ఉన్న వాళ్ళలో మీరు చాలా చిన్న ఏజ్ ఎమ్మెల్యే, రైట్?
అవును. హ్మ్. అవును.
సో అలాంటి ఒక సీనియర్ మోస్ట్ అండ్ పెద్ద ఏజ్ లీడరు, చాలా experienced leader, well known leader, అలాంటి లీడరు ఓడిపోయినప్పుడు మీరు చిన్న ఏజ్ వాళ్ళు కాబట్టి మీరు కలిసినా తప్పలేదేమో నాకు తెలిసి, రైట్?
అవును. నేను నాకు తప్పుగా ఏం భావించను. కలవడం తప్పుగా ఏం భావించను. నేను గెలిచిన రోజు కూడా చెప్పినా, నన్ను అడిగిండ్రు. మీరు దయాకర్ రావు గారికి ఏం చెప్తారంటే నేను ఒక్కటే అన్నా. నేనేం చెప్పనండి. ఎలక్షన్స్ అయ్యేదాకా వాళ్ళు ఏం చేయలేదో నేను చెప్పాలి ప్రజలకి. మేమేం చేస్తామో చెప్పాలి. వాళ్ళు చేయంది చెప్పాలి. ఇప్పుడు నాకన్నా వయసులో పెద్దవాళ్ళు, నేను ఏం చెప్తా, నేనేం చెప్పనని చెప్పి.
ఓకే. సో మరి ఇప్పుడు మీ సర్వీసెస్ స్టార్ట్ చేసారు ఆల్రెడీ Palakurthyలో, రైట్?
హ్మ్. హ్మ్.
ఫస్ట్ మేము అది చూసినాం, మొన్న మీ శంకుస్థాపన కూడా జరిగింది.
అవును.
ఏదైతే ల్యాండ్ ఒక 80 ఎకరాల ల్యాండ్ని, మీ ల్యాండ్ అంటే కదా అది పర్సనల్ ల్యాండ్, మీ ఫ్యామిలీ ల్యాండ్ని మీరు ట్రస్ట్కి ఇచ్చిండ్రు అని, అవునా?
పర్ ట్రస్ట్. హ్మ్. అవునండి.
సో ఆ ల్యాండ్లో శంకుస్థాపన జరిగినప్పుడు రేవంత్ రెడ్డి గారిని పిలవలేదా మీరు?
హ్మ్. పిలిచినామండి. అంటే మా ప్రభుత్వం ఏర్పడ్డది మొన్ననే గదా! ఒక నెల రోజులే అయితుంది. మస్తు పనులుంటాయి గదా! ప్రారంభోత్సవానికి తప్పకుండా వస్తారు.
ఓకే.
హ్మ్.
సో మరి ఆ ల్యాండ్ పక్కనే ఎర్రబెల్లి గారి ల్యాండ్ ఉంది, ఉందా?
ఉంది. <chuckles> ఉంది.
ఈ విషయంలో మీకు ఆయనకి కొట్లాట అయింది అంటే, మీకు అంటే మీ ఫ్యామిలీకి ఎర్రబెల్లి గారికి కొట్లాట అయ్యింది, ఇక్కడనే అసలు కొట్లాట మొదలయ్యింది అని విన్నాం మేము, అవునా?
<chuckles> మా వాళ్ళ ల్యాండ్ మా ల్యాండ్ పక్కనుంది కరెక్టే. వాళ్ళ ల్యాండ్ మా పక్కన ఉన్నదానికి మాకు ఏం కొట్లాట లేదండి. కాకపోతే కొనేటప్పుడు మేము ల్యాండ్ అంత ల్యాండ్ ఒక్కళ్ళ దగ్గరనే ఉండదు గదా! అందరు ఫార్మర్స్ దగ్గర 5 ఏళ్ళు, మా పెళ్ళి 2018లో అయింది. 5 ఏళ్ళకెళ్ళి కలెక్ట్ చేసుకుంటూ వస్తుండ్రు ఆ ల్యాండ్.
ఓకే.
ఆ! అక్కడ కొంచెం కొంచెం కొనుక్కుంటా. మరి అది లాస్ట్‌లోకొచ్చేసరికి కొనడానికి కొంచెం ఇబ్బంది పెట్టడం జరిగింది.
ఓకే.
అంతే.
అయితే లాస్ట్ మూమెంట్లో ఎలక్షన్స్కి ముందు మీరు అరెస్ట్ అవ్వడం జరిగింది, రైట్?
హ్మ్.
మిమ్మల్ని అరెస్ట్ చేశారు.
నేను కాలేదండి.
మా అత్తమ్మ మామయ్యకి campaigning last day of campaigning 28th కదా, అయితే 28th evening 5 o'clockకి అది కట్ ఆఫ్ టైమ్. అది చేసుకొని మేము ఇంటికి అప్పుడే వస్తున్నాం. అంటే మేము Palakurthy టెంపుల్ పోయినాం, మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిండ్రు అనమాట. అయితే అప్పుడు వచ్చేసరికి పోలీసులు ఉన్నారు. మీరు ఉండొద్దు, మీరు పోవాలి అని చెప్పి వాళ్ళు వచ్చిండ్రు. అయితే అయిపోయింది, మళ్ళీ పోయినారు వెనకకి. పోయి మళ్ళీ అప్పుడే మేము వచ్చినాం అనమాట. మళ్ళీ నోటీస్ పట్టుకొని మీరు ఉండొద్దు, ఇక్కడ ఉండొద్దు, మీరు ఈ కాన్స్టిట్యున్సీలోనే ఉండొద్దు అని మా అత్తమ్మని మామయ్యని వచ్చి చెప్పిండ్రు. అయితే మేము అడిగినాం, మరి సరే ఇక్కడ ఉండొద్దు అంటుండ్రు, బాగానే ఉంది, మళ్ళీ ఎక్కడ ఉండాలి, తెలంగాణ అంతా ఎలక్షన్స్ అవుతుంది, ఈడొద్దా హైదరాబాద్ పోతే ఆడికెళ్ళి పంపిస్తారు, ఇంకెడికో పోతే ఇంకెడికెళ్ళో కూడా పంపిస్తారు, మరి ఎక్కడ ఉండాలని ఆ రోజు బాధ అనిపించింది. అంటే ఎన్నో లక్షల మంది ఉంటారు, ఎంతో మంది అక్కడ మీకు తెలియంది ఏం కాదు, ఎంతో మంది ఉంటారు అట్లా చూసుకుంటే, మరి వాళ్ళందరిని ఎక్కడ పంపిస్తారని అనిపించింది.